తిరుమల గిరి పరివాహక ప్రాంతంలో ఆదిమానవుడి యొక్క ఉనికిని తెలిపే పురాతన ఆధారాల కోసం కొనసాగుతున్న అన్వేషణలో భాగంగా శేషాచల పర్వతాలలో ఉన్న ప్రముఖ పర్యాటక కేంద్రం తలకోన జలపాతం కలిగి ఉన్నటువంటి అటవీ ప్రాంత సమీప గ్రామమైన కోటకాడపల్లెకు దగ్గరలో పురాతన శ్మశాన వాటికగా భావిస్తున్న ఒక ప్రదేశాన్ని ఇటీవల గుర్తించడం జరిగింది. క్షేత్ర పరిశీలనలో ఇక్కడ దొరికిన ఆధారాలను బట్టి ఈ ప్రదేశం పూర్వం ఖనన సంస్కారాల కోసం ఉపయోగించినట్లు తెలుస్తోంది. శేషాచల పర్వత శ్రేణిలోని ఇతర ప్రాంతాలలో దొరికిన ఆధారాలను బట్టి ఇక్కడున్న పురాతన నిర్మాణాలు ఇనుప యుగానికి చెందిన సమాధులైన సిస్ట్ బురియల్స్ను పోలి ఉన్నాయి. ఈ ప్రదేశంలో వానలు, వరదల వల్ల బయటపడిన ఆధారాలను బట్టి పూర్వం బండలతో నిర్మించిన శవపేటికను భూమిలో పాతి దాని చుట్టూ వృత్తాకారంలో మరియు చతురస్రాకారంలో రాళ్లను అమర్చేవారని తెలుస్తోంది. ఇక్కడున్న ఈ పురాతన నిర్మాణాలు మెగాలిథిక్ సంస్కృతికి చెందినవా కాదా అని నిర్ధారించడానికి శాస్త్రీయ త్రవ్వకాలు జరపాల్సిన అవసరం ఉంది. ఇక్కడ దొరికిన ఉపరితల ఆధారాలను బట్టి పూర్వం ఆనాటి మానవులు చనిపోయిన వారిని దహనం చేయడానికి భూమిలో గుంతను లోడి ఆ గుంతలో క్రింది మరియు ప్రక్క భాగంలో రాతి బండలను పరిచి శవపేటిక తయారు చేసి అందులో శవాన్ని పెట్టి పైభాగాన్ని తిరిగి రాతి బండలతో మూసివేసేవారని తెలుస్తోంది. ఆనాటి మానవుడు నిర్మించిన ఈ ప్రదేశంలోని నిర్మాణాలలో నాటి మానవుని యొక్క దహన సంస్కృతిలో నిక్షిప్తమైన నిగూఢ విషయాలను తెలుసుకోవడానికి ఇక్కడ శాస్త్రీయ త్రవ్వకాలు జరిపితే గాని ఖచ్చితమైన నాటి సంస్కృతి సంప్రదాయాలను నిర్ధారించలేము.